తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకొని లక్షల కోట్ల ప్రజాధనాన్ని దోచేసి 16 నెలలు జీవితం గడిపి బెయిల్పై బయట ఉన్న ఆర్థిక నేరస్తుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం కింద పనిచేస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు సిగ్గు ఉందా అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు సూటిగా ప్రశ్నించారు. ఈరోజు వారు తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు, పార్టీ కార్పొరేటర్లతో కలిసి జిల్లా పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన పత్రికా మీడియా ప్రతినిధుల సమావేశంలో వారు మాట్లాడడం జరిగింది.
రాష్ట్ర అభివృద్ధి కోసం ముందుకు రండి.
నాయకులు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినటువంటి మాటలు చాలా విడ్డూరంగా ఉన్నాయి. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే రాజధాని ఖచ్చితంగా ఉండాలి. 14 నుంచి 19 వరకు ఈ రాష్ట్రానికి రాజధాని లేదు. కొత్తగా విడిపోయి మనం ఇక్కడ రావడం జరిగింది. రాజధాని లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు పనులు కానీ ఆదాయం కానీ ఏమీ ఉండదన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో ఆ రోజు సత్సంబంధాలు కలిగి కొన్ని వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసినటువంటి ఇది వాస్తవం కాదా? మీకు కనపడలేదా? మీరేం చేశారు? 19 నుంచి 24 వరకు జరిగినటువంటి అభివృద్ధిని విధ్వంసం చేశారు. కట్టిన కట్టడాల్ని, ఆఖరికి వేసినటువంటి రోడ్లను కూడా కంకరతో సహా తీసుకుపోయినటువంటి చరిత్ర మీది. అంటే రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు అనేదే మీ కాన్సెప్ట్. మీ నాయకుడు కానీ మీరు కానీ దోచుకోవడం తప్ప, రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడం తప్ప మంచి పనులు మీరు ఎప్పుడూ చేయరు. మీ అందరి గురించి మా అందరికి బాగా తెలుసు. మీరు మర్యాదగా మీరు నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నారో అది చెప్పుకోండి. మీకు నెక్స్ట్ అవకాశం కూడా లేదు. ఎందుకంటే నేను చెప్తున్నా, 18 కేసుల్లో నిందితుడైనటువంటి మీ జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఈ 2-3 నెలల్లోనే అతనికి శిక్ష పడబోతుంది. 2 సంవత్సరాల కింద శిక్ష పడితే అతను పోటీ చేయడానికి అర్హుడు కాదు. అసలు ముఖ్యమంత్రి కాదు కదా ఆయన 29లో అసెంబ్లీకి పోవడానికి కూడా అర్హత లేకుండా కోల్పోతున్నటువంటి వ్యక్తి వెంట ఉన్న మీరు కళ్ళు తెరుచుకొని మాట్లాడండి, నిజం మాట్లాడండి. అంతేగాని రాష్ట్ర అభివృద్ధిని మీరు అరసాలనుకుంటే కాదు. 55,000 కోట్లతో నిన్న ప్రారంభోత్సవం జరిగినాయి పనులన్నీ. అంటే పనులు ప్రారంభోత్సవం, టెండర్స్ కూడా పిలవడం జరిగింది. అంటే అభివృద్ధి జరుగుతుంది కాబట్టి మళ్ళీ ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని నాశనం చేయాలన్న ఉద్దేశంతో ఈ జిల్లా నాయకులు మాట్లాడుతున్నారు. ఈ జిల్లాలో మిమ్మల్ని తరిమి తరిమి కొడతారు. అభివృద్ధికి మీరు సహకరించండి, లేకపోతే నోరు మూసుకొని ఉండండి. అంతేగాని చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ వీరిద్దరు ఒప్పించి నరేంద్ర మోదీని ప్రధాని గారిని పిలిపించి నేను ఏం చెప్పాడు తెలుసానా, ఈ రాష్ట్రాన్ని మేమందరం కలిసి అభివృద్ధి చేస్తామని చెప్పి ప్రధానమంత్రి చెప్పినారు. మరి ఇవన్నీ చూసిన తర్వాత మీకు మతిపోతుందేమో, మాట్లాడకండి. మాట్లాడితే సహకరించండి రాష్ట్ర అభివృద్ధికి, లేకపోతే ఈ జిల్లా నుంచి మిమ్మల్ని తరిమి తరిమి కొడతారని చెప్పేసి ఈ సందర్భంగా.
కార్పొరేటర్ మాట్లాడు.
లోపల ముందు సబ్జెక్ట్ అదే మాట్లాడు.
కౌన్సిల్ మాట్లాడు.
నెంబర్ లేదు కదా.
అందరికీ నమస్కారం. మొన్న 26న సర్వసభ్య సమావేశంలో మేయర్ గారికి మేము క్వశ్చన్ చేయడం జరిగింది. మా వార్డులో అభివృద్ధి జరగడం లేదు, మా పనులు ఎందుకు పక్క పెడుతున్నాం అని చెప్పేసి నిలదీయడం జరిగింది. నిలదీయడంతో వైసీపీకి చెందిన కార్పొరేటర్లు మొత్తం ఏకదాటిగా మా కార్పొరేటర్లపైకి వచ్చినారు. మేము.